Hi friends, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ గురించి తెలుసుకుందాం రండి. ఇది ఎక్కడ జరుగుతుంది, దాని ఎంట్రీ ఫీజు ఎంత, దాని టైమింగ్స్ ఏంటి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది తెలుసుకుందాం రండి. ఈ ఎగ్జిబిషన్ హైదరాబాద్లోని నాంపల్లిలోని Nampally exhibition grounds all India ఎగ్జిబిషన్లో జరుగుతుంది. మనం రూట్ మ్యాప్ చూసినట్లయితే ఈ ఎగ్జిబిషన్కి సిటీ నుంచి బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. జూబ్లీ హిల్స్ నుంచి కానీ, సికింద్రాబాద్ నుంచి కానీ, ఖైరతాబాద్ నుంచి కూడా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. లేదంటే నాంపల్లి వరకు బస్సులో వెళ్ళి ఆ తర్వాత మనం ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న రూట్ మ్యాప్ని ఫాలో అవ్వచ్చు. ఇక దీనికి సంబంధించి కార్ పార్కింగ్ వివరాల గురించి తెలుసుకుంటే, పార్కింగ్ మనకు 4 వీలర్స్ అయితే 50 రూపీస్, 2 వీలర్స్ అయితే 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది parking government junior college Nampally opposite Gandhi భవన్లో మనకి పార్కింగ్ అవైలబుల్గా ఉంది. ఈ ఎగ్జిబిషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇది 1 జనవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు జరుగుతుంటుంది. మరి మరిన్ని వివరాల కోసం మనం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్లు కూడా చూడవచ్చు. ఎగ్జిబిషన్ ఎంట్రీ ఫీజు అడల్ట్కి, పెద్దవారికి అయితే 40 రూపాయలు, చిల్డ్రన్స్ చిన్నపిల్లలకి బిలో ఏజ్ 5 ఇయర్స్ ఉంటే ఎంట్రీ ఫీజు లేదు. సీనియర్ సిటిజన్స్ కూడా ఎంట్రీ ఫీజు లేదు. మరి వికలాంగులకు కూడా ఎంట్రీ ఫీజు లేదు. మేము ఈ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు హుస్సేన్ సాగర్ మీదుగా ట్యాంక్ బండ్ని చూసుకుంటూ చల్లని సాయంత్రం తెలంగాణలో కొత్తగా నిర్మించిన అమరదీపాన్ని చూసుకుంటూ సచివాలయం మీదుగా నాంపల్లి ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కి వెళ్ళాము. మీరు కూడా నచ్చితే కొత్తగా నిర్మించిన సచివాలయంతో పాటు అమరదీపాన్ని కూడా చూస్తూ నేచర్ని ఎంజాయ్ చేయండి. ఇలా కొత్తగా నిర్మించిన మాన్యుమెంట్స్ని, కొత్తగా నిర్మించిన భవనాలను చూసుకుంటూ ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయ్యాము. మొదటగా జరిగిన ఎంట్రీస్ తర్వాత సెక్యూరిటీ చెక్, ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అయ్యాము. లోపల బోల్డన్ని stalls, factory outlets, cloth shops, sweet shops, cosmetics and జ్యువెలరీస్తో పాటు masala popcorns, chaat bhandars, candy shops, children play ఏరియాలను కూడా సందర్శించాము. మీరు కూడా ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళాలంటే ఈ వీడియోలో ఉన్న పూర్తి వివరాలను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.
నచ్చినట్లయితే ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.